కార్యక్రమం నిర్వహించలేదు. ఈ రోజు నిర్వహించడంలో అంతరం ఏమన్నా?
మీరు అడిగిన వాస్తవమే. ఎప్పుడో సంవత్సరానికి 2 సంవత్సరాలు ఒక చిన్న 2-3 నిమిషాలు మాట్లాడితే మేమంతా పండుగ చేసుకునే వాళ్ళం. వాస్తవమైన విషయం. అలాంటిది 11 రోజులు సుదీర్ఘంగా మాట్లాడటం అంటే చిన్న విషయం కాదు. నిజంగా మా అందరు కూడా చాలా గర్వకారణం. తలెత్తి ఈరోజు ఆదోనిలో మేము గెలిపించినటువంటి ఎమ్మెల్యే గారు మా యొక్క ప్రజల కోసం పోరాడి సమస్యలు పరిష్కరించినటువంటి ప్రతి వ్యక్తి, ప్రతి పౌరుడు కూడా ఆనందంగా ఉన్నాడు.
సార్, ఒక్క నిమిషమే.
ఈరోజు డాక్టర్ పార్థసారథి గారు ఆదోని వచ్చిన సందర్భంగా, ఎందుకంటే 11 రోజులు మన ఆదోని పట్టణం కోసం అన్ని రకాలుగా వసతుల కోసం, డెవలప్మెంట్ కోసం మాట్లాడిన వ్యక్తి వారు వచ్చిన సందర్భంగా ఆదోని పట్టణ బీజేపీ కార్యకర్తలు అందరూ ఇక్కడ వచ్చేసి వారికి ఘనంగా నిర్వహించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఆదోని పేరెత్తతానే నిన్న డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కూడా ఆదోని పేరు చెప్పారు. సో అది ఘనత మన డాక్టర్ పార్థసారథికే పోతుందనేది మనం అందరూ గమనించాలి. సో ఎన్నో విషయాలు కూడా వారి ద్వారా మనం తెలుసుకోవాలా. సో మనం కూడా వారు చెప్పినంత మాత్రాన మనం ఊరికే ఉండము. మేము కూడా వారి తోడ్పడి అన్ని రకాలుగా డెవలప్మెంట్లో సహాయ సహకారం అందిస్తామనేది ప్రతి ఒక్కరూ, ఒక ఎమ్మెల్యే కాదు, వారికి అంత సపోర్ట్గా ఆదోని కోసం అంత డెవలప్మెంట్ మాట్లాడినాడంటే మనం కూడా దాన్ని సహాయం చేసి మన ఆదోని డెవలప్మెంట్ రూపంలో చేయాలనేది ప్రతి ఒక్కరి కోరిక. సో వారి ఇక్కడ వచ్చిన సందర్భంగా ప్రత్యేకంగా ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో నమస్కారం.
ప్రజలు నన్ను ఓటేసి గెలిపించారు. ఎమ్మెల్యేగా నన్ను గెలిపించినందుకు, నాకు ఓటేసినందుకు, నన్ను ఆశీర్వదించినందుకు వాళ్ళ రుణం తీర్చుకునే అవకాశం నాకు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో అందరికీ కూడాను అసెంబ్లీ అన్నది దేవాలయం లాంటిది. ప్రజాస్వామ్యంలో అసెంబ్లీలో ఏదైనా మాట్లాడగలిగితే అక్కడ రికార్డు అవుతుంది. అసెంబ్లీలో మాట్లాడిన ప్రతి మాటకి కూడా అధికారులు స్పందించాల్సి వస్తుంది. అధికారులతో పాటుగా మంత్రులు వింటారు, ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి గారు కూడా వింటారు. 6 కోట్ల మంది ప్రజలు కూడా విషయాన్ని తెలుసుకుంటారు. గత 20-30 సంవత్సరాలుగా ఆదోనిలో పడుతున్న ప్రజలు పడుతున్న బాధని, వాళ్ళ గుండెల్లో ఉన్నటువంటి ఆవేదనని, ఇక్కడ జరుగుతున్న అన్యాయాల్ని, ఇక్కడి ప్రజలు అనుభవిస్తున్నటువంటి కష్టాలని దేవాలయం లాంటి అసెంబ్లీలో చెప్పుకునే అవకాశం నాకు కల్పించడం రావడం అన్నది నా పూర్వజన్మ సుకృతం.
ఇక్కడ ప్రజలు నాకు ఆశీర్వదించి గెలిపించారు, నన్ను అక్కడికి పంపించినారు, వాళ్ళ కష్టాలు చెప్పమన్నారు, అక్కడి నుంచి సమాధానాలు రాబట్టమన్నారు, నిధులు తెచ్చి ఆదోనిని అభివృద్ధి చేస్తానన్న గంపడి ఆశతో నాకు ఓటేసి గెలిపించారు, నన్ను ఎమ్మెల్యే చేసినారు. కనీసం ఎవరు నేను మొదట వెళ్ళినప్పుడు ఆదోని ఎక్కడ ఉంటుందని అడిగినారు చాలా మంది ఎమ్మెల్యేలు. అందరూ 165 మంది ఎమ్మెల్యేలు కూర్చున్నారు కదా, 164 మంది ఎమ్మెల్యేలు కూర్చున్నప్పుడు మొదట వాళ్ళకి ఆదోని ఏ జిల్లా అని. నేను అందుకనే మీరందరూ గమనించి ఉంటారు, ఆదోని కర్నూలు జిల్లా ఆదోని నుంచి మాట్లాడుతున్నానని. ఒక్కసారి అత్యంత వెనకబడినటువంటి ఆదోని నియోజకవర్గం కర్నూలు జిల్లా నుంచి మాట్లాడుతున్నానని ఒకసారి, వెనుకబడిన జిల్లాల్లో ఒకటైనటువంటి కర్నూలు నుంచి మరింత వెనకబడిన ఆదోని నుంచి మాట్లాడుతున్నానని ఒకసారి, ఈ రకంగా ఆదోని ఊరి పేరుని పాపులర్ చేయడానికి ప్రయత్నం చేశాను. ఆదోని ఎక్కడుంటదో, ఎన్ని కష్టాలు పడుతుంటదో అక్కడ సభ ముందు పెట్టే ప్రయత్నం చేశాను. ఎంతో మంది ఎమ్మెల్యేలు నిజంగా ఆదోనిలో ఇన్ని బాధలున్నాయా అన్నారు. మధ్యాహ్నం భోజన సమయంలో మంత్రులంతా కలిసి శభాష్ పార్థసారథి, ఆదోనిని పాపులర్ చేశావు, ఆదోని కష్టాలని ఈ ప్లాట్ఫామ్ మీద చెప్పి మాకందరికీ కూడా ఎన్నో విషయాలు చెప్పగలిగినావని నన్ను ప్రశంసించారు. నేను అడిగినప్పుడంతా కూడా నేను ఏదో రకంగా అడుక్కునేవాడిని, స్పీకర్ గారినో లేదా డిప్యూటీ స్పీకర్ గారినో ఎన్నోసార్లు పొద్దునే పోయి అడుక్కోవాలి, సార్ నాకు ఒక అవకాశం ఇవ్వండి, మా ఊర్లో ఈ కష్టాలు ఉన్నాయి, ఇవి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది, మీకు తోచినంత కష్టాన్ని ఒక చిన్న 10 నిమిషాలు, 10 సెకండ్లైనా చాలు, నిమిషమైనా చాలు, 2 నిమిషాలైనా చాలు. వాళ్ళు చెప్పేవాడు, నువ్వు మొదలు పెడితే 2-3 నిమిషాలు తినేస్తావు, నువ్వు మొదలు పెడితే అరగంట చెప్తావు మీ ఊరి గురించి, ఏమన్నా నీ ఒక్క ఊరి గురించే చెప్తే 175 నియోజకవర్గాలు చెప్పాలి కదా మేము, మాకున్న సమయమే ఇంత అని చెప్పాడు. అయినా అడుక్కునేవాడిని, అయ్యయ్యా నాకు కొంచెం సమయం ఏంటి, మా కష్టం అటువంటిది, మా బాధ అటువంటిది, మా ప్రజల ఇబ్బందులు అటువంటివి, మా ఊరిని ఎవరు కూడా దాన్ని పట్టించుకోలేదు, నిర్లక్ష్యం చేయబడిందని అడుక్కునేవాడిని. ఏదో రకంగా వాళ్ళని ఒప్పించి కొంత సమయం తీసుకొని అధ్యక్ష అని మాట్లాడగలిగేవాడిని. నాకు అవకాశం ఇచ్చినటువంటి స్పీకర్ గారికి, డిప్యూటీ స్పీకర్ గారికి కూడా చేతులెత్తి మొక్కాలి తప్పనిసరిగా. వాళ్ళ అవకాశం ఇవ్వకపోతే నేను మాట్లాడగలిగేవాడిని కాదు, చెప్పగలిగేవాడిని కాదు. అదేవిధంగా నేను మాట్లాడుతున్న సందర్భంలో ఇక్కడ పేదవాళ్ల ఆవేదన చెబుతున్న సందర్భంలో, మంచినీళ్ళు లేవని చెబుతున్న సందర్భంలో, లేదా కరెంటు కష్టాలు చెబుతున్న సందర్భంలో, లేదా మార్కెట్ యార్డ్లో రైతు కూలీలు పడుతున్న, రైతులు పడుతున్న సమస్యలు చెప్పుకోవడంలో, ఈ రకరకాల సామాన్య, అంతెందుకు ముస్లిమ్స్ సంబంధించిన సమస్యలు, ఈద్గా సమస్య అయితేనేమి, షాదీఖానా సమస్యలు అయితే, లేదు మిలాద్ నబీ సమస్య చెప్పుకోవడం కానీ, పేద ముస్లిమ్స్ గురించి చెప్పుకోవడంలో, అలా చెబుతున్నప్పుడు అంతా కూడా నన్ను ప్రోత్సహించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా చేతులెత్తి మొక్కాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళు నన్ను అలౌ చేయకపోతే నేను చెప్పగలిగేవాడిని కాదు. వాళ్ళు నన్ను అవకాశం ఇవ్వకపోతే మన బాధను చెప్పుకునేవాడు. ఎందుకంటే 164 మంది ఎమ్మెల్యేలు, 34 మంది, 24 మంది.